దేవుడి నామానికి మహిమ కలుగును గాక. అలేలయా, అలేలయా. ఈ రోజుని మనం చెప్పుకుండే ఉపమానం ఏంటంటే, ఒక మనిషిని మనిషి విమర్శించడానికి లేదు. ఇక్కడ రెండాటి కోసం చెప్తాను చూడండి, జాగ్రత్తగా వినండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఒక మట్టి కుండ, ఒక లబ్బరి కుండ. లబ్బరి కుండ మట్టి కుండను ఏమంటుంది? నేను కింద పడితే పగలను, నన్ను ఎవరు కొట్టినా నేను బద్దలవను, ఒకవేళ బద్దలవినా పాడైపోయినా ఎవరికన్నా అమ్ముకున్నా డబ్బులు వస్తాయి అంటుంది. నాకు ఇలువ ఉందంటుంది మట్టి కుండతో. మట్టి కుండలు ఏమంటుంది? నువ్వు పగిలితే దేనికి పని చేయవు, పగిలితే ఎందుకు పని చేయవు, నువ్వు తలపం దాన్ని అని మట్టి కుండని లబ్బరి కుండ విమర్శించిందమ్మ. మట్టి కుండ అంటుంది, నేను పరమ తండ్రి చేతిలో తయారవి వచ్చిన వచ్చిన దాన్ని, పరమ తండ్రి చేతులు కొలువులో కాలిన దాన్ని, నాకు సావు లేదు, బద్దలైపోయినా నా పెంకి నా రూపం కాపాడుతుంది. నువ్వు అగ్గులు ఎత్తే నీ రూపం కాపాడదు, ఆవురు వలే అయిపోతుంది అని మట్టి కుండ చక్కగా అంటుందమ్మ. అమ్మ, ఈ రోజుని మనిషి మనిషి విమర్శిస్తున్నావా? నీకేముంది, నీకేమి లేదు, ఎందుకు అని అడుగుతున్నావా? మనం అనకూడదు. వాళ్ళ కొరకు ప్రార్థన చెయ్యాలి, వాళ్ళు బాగోవాలని ప్రార్థన చేయాలి, వాళ్ళు ఫలించాలని ప్రార్థన చేయాలి, వాళ్ళు ప్రతి పనిలో దీవించాలని ప్రార్థన చెయ్యాలి. అది దేవుడు బిడ్డలమని దేవుడు సంతోషం పడతాడు, సంతోషపడతాడు దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజుని ధనం చూసా, డబ్బు చూసా అహంకారమా? ధనం చూసా, ఆస్తి చూసా, తెలివిని బట్ట ఇవన్నీ దేవుడి పక్కన ఎందుకు పనిచేయవమ్మా? ఏం పనిచేయవు. చచ్చిన కుక్క వలె, ఎండిన గడ్డి వలె, ఎగిరిన ధూళి వలె ఉండాలి నువ్వు. ఉంటేనే దేవుడి చేతిలో దీవించి ఆశీర్వదించి పడతావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.